కాంక్ష లేని ఆ భరతుడు పూజ్యుడైన రాముని అనుగ్రహము పొందిన వాడై వనములకు బయలుదేరెను. ప్రసన్న హృదయుడు సత్యసంధుడు అయిన శ్రీరాముని చేరి భరతుడు మిక్కిలి పూజ్యభావముతో, ఓ ధర్మాత్మా, జ్యేష్ఠుడవు శ్రేష్ఠుడవు అయిన నీవే అయోధ్యకి రాజు కాదగినవాడవు అని పలుకుచూ సోదరుడైన శ్రీరాముని వేడుకొనెను. మిక్కిలి ఔదార్యము గలవాడును, ఎల్లప్పుడూ ప్రసన్నముగా ఉండువాడును, వాసిగాంచినవాడును అయిన శ్రీరాముడు అర్ధులను ప్రార్థనలను మన్నించువాడే అయినప్పటికీ తండ్రి ఆదేశమును అనుసరించి రాజ్యాధికారమును చేపట్టుటకు ఇష్టపడలేదు. అనంతరము రాముడు తనకు ప్రతినిధిగా తన పాదుకల న్యాసముగా భరతునికి వసంగి పలు విధములుగా నచ్చజెప్పి అతని అయోధ్యకు పంపివేసెను. అయోధ్యకు శ్రీరామును తీసుకుని రావలెను అను తన లక్ష్యము నెరవేరుకున్నను భరతుడు రాజప్రతినిధిగా రామపాదుకలను సింహాసనమును ప్రతిష్ఠించి.